ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని గన్నవరం టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. చంద్రబాబు సతీమణిని నానా మాటలన్న వైసీపీ అభ్యర్థిని ఓడించి చంద్రబాబును గెలిపిస్తానని సవాల్ చేశారు. IT రంగం ముందుకు వెళ్లాలన్నా, పరిశ్రమలు రావాలన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు.
గన్నవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు సమక్షంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. విజయవాడ రూరల్ మండలం ఎనికేపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో యార్లగడ్డ వారికి తెలుగుదేశం కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం రామవరప్పాడు ఎం కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఉత్తరాంధ్ర ఐక్య వేదిక ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో నుంచి వలస వచ్చి విజయవాడ పరిసర ప్రాంతాల్లో స్థిరపడ్డ ఉత్తరాంధ్ర ప్రజలను ఒకే వేదికపై కలిసి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కార్యాచరణ గురించి వివరించారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని యార్లగడ్డ వెంకట్రావు పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరిని గాజు గుర్తుపై ఓటేసి తనకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించమని ఓట్లను అభ్యర్థించారు. యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఉత్తరాంధ్ర ప్రజల ఓట్లు కీలకం. 1983లో నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన కొత్తలో అఖండ మెజారిటీతో గెలుపుకి ఉత్తరాంధ్ర ప్రజలే కారణమన్నారు. 2019 ఎలక్షన్స్లో నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి వైసీపీలో స్వల్ప ఓట్ల మెజారిటీతో ఓటమి చెందానని, నేను జగన్ గెలుపుకి చాలా కష్టపడ్డా అని, కానీ నన్ను వైసీపీలో ఎన్నో అవమానాలు పాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు జగన్కి సవాల్ చేశానని, గన్నవరం నియోజకవర్గంలో గెలిచి అసెంబ్లీకి వస్తాను అని చెప్పారు. మీరందరూ తనను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించాలని కోరారు. చంద్రబాబు నాయుడు సతీమణిని నానా మాటలు అని అవమానించబడ్డ ఈ గన్నవరం ప్రాంతంలో గన్నవరంలో తెలుగుదేశం జెండా ఎగరవేసి చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇస్తానని ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాల ద్వారా అభివృద్ధి చేస్తానని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే యువతకి ఉపాధి అవకాశాలు రావాలన్నా, IT రంగం ముందుకు వెళ్లాలన్నా, పరిశ్రమలు రావాలన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు.
రాబోయే కాలంలో వైసీపీ కార్యకర్తలు కూడా ఎవరిని నేను వేధించను, అక్రమ కేసులు పెట్టను, పోలీస్ స్టేషన్ పిలిపిను. కానీ నన్ను ఓడిస్తాకి పనిచేసే డబ్బిచ్చే ఇండస్ట్రీస్టులు కానీ నా ఓటమికి ప్రయత్నం చేస్తే చాలు, కనీసం సౌమ్యుడు అని ఒకప్పుడు సౌమ్యుడు, ఇప్పుడు కాదు. నేను 80-90 కోట్ల కష్టార్జితంతో రాజకీయాల్లోకి వచ్చా. పావలాను రూపాయి తీసుకుని రాలా నేను రాజకీయాల్లోకి. నా కష్టార్జితాన్ని ప్రజాసేవ మీద మక్కువతో, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రజాసేవలో పాల్గొంటే పాలసీ మ్యాటర్తోనే ప్రజల జీవితంలో మార్పు తేవచ్చని ఏకైక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చా. కేడీసీసీ బ్యాంక్ని అక్కడ పెట్టినప్పుడు మీ గన్నవరం నియోజకవర్గాన్ని, మన నియోజకవర్గాన్ని.